హాయ్, నమస్తే, నేను మీ KK. Welcome to journalist column. ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్న, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కులగణన, అంటే కులగణన అంటానికి లేదు, దీన్ని సమగ్ర సర్వే కాబట్టి దీంట్లో సామాజిక, ఆర్థిక, మొత్తం రాజకీయ సర్వే కాబట్టి ఇది మొత్తం కూడా దీంట్లో ఎంత మేరకు జరుగుతుంది అంటే ఇది మొత్తం కూడా అసలు ఒక ఈ సర్వే చేస్తున్నామనే పేరు తప్ప దీంట్లో అయితే వాళ్ళు ప్రభుత్వం సాధించేది ఏమీ ఉండదు అనేది అయితే కొంత కనిపిస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ ప్రజల నుంచి కూడా దాని మీద అంటే దాంట్లో ఒక 56 ప్రశ్నలు ఇవ్వటం, దాంట్లో ముఖ్యంగా ప్రభుత్వానికి కావాల్సింది ఏంటి అని రాబట్టకుండా దాంట్లో కులగణన, ఇప్పుడు కులగణన చేయటానికి మొత్తం రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం లేదు కాబట్టి దాన్ని ఈ సామాజిక సర్వే ఇలాగా దీన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి ఇక్కడికి వచ్చే ఇంటింటికి వచ్చే ఎమ్యూలేటర్లు కూడా వీళ్ళు మొత్తం ఒక ముక్తసరిగా ప్రశ్నలు అడగటం, దీంట్లో ఆధార్ నెంబరు, పేర్లు, ఇంటివి ఇవన్నీ తప్ప ఇంకా కూడా ఎలాంటి వివరాలు కూడా సాధించలేకపోతున్నారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఇక్కడ రేషన్ కార్డులు రాని వాళ్ళు మాత్రం మొత్తం దాంట్లో ఏముంది, ఏదైనా ఇస్తారేమో ప్రభుత్వాన్ని, ఏదైనా సంక్షేమ పథకాలు పొందని వాళ్ళు కానీ ప్రభుత్వ పథకాలు పొందని వాళ్ళు పేదలు మాత్రం అన్ని వివరాలు ఇవ్వటానికి ముందుకు వస్తున్నట్లుగా వాళ్ళు చెప్తున్నారు. అయితే ఇక్కడ పథకాలు ఉన్న వాళ్ళు కానీ లేకపోతే మొత్తం కొంత వెల్ సెటిల్డ్గా ఉన్న వాళ్ళు కానీ దీంట్లో పూర్తి వివరాలు అయితే ఇవ్వట్లేదు. బ్యాంక్ వివరాలు ఇవన్నీ కూడా ఆప్షనే కాబట్టి అంతా కూడా ఒక ఈ కులము ఏ దేనికి చెందారు ఏంటి అనేది అయితే వాళ్ళు రాసుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూసినట్టయితే కొంత ప్రభుత్వం ఇచ్చిన ఈ కులగణనలో మొత్తం అంటే ఇప్పుడు బ్రాహ్మణ్స్ విషయంలో కానీ లేకపోతే మిగతా కొన్ని కేటగిరీల్లో వీటిల్లో అంటే బ్రాహ్మలు అని ఒక కాలం ఇవ్వటం జరిగింది, దానికి ఒక కోడ్ నెంబర్ ఇవ్వటం జరిగింది. అయ్యర్లు తర్వాత వీళ్ళు అని ఇవ్వటం జరిగింది, తర్వాత కర్ణాలు అని ఇంకోటి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మిగతా క్యాస్టుల్లో కూడా అన్నీ కూడా కొన్ని వాటిని అంటే వివరంగానే ఉన్నాయి. కాకపోతే కొన్ని కులాల విషయంలో కొన్ని వర్గాల విషయంలో మొత్తం కూడా ఒక తెగగానే దాన్నే బ్రాహ్మణులు అంటే బ్రాహ్మణులు వేరు, లేకపోతే ఇంకో అయ్యర్లు వేరు, కర్ణాలు వేరు అనే ఒక విధానం అనేది అయితే దాన్ని కొంతమంది మొత్తం కూడా అందరూ కూడా ఖండిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మిగతా కులాల విషయంలో కూడా ఇక్కడ స్పెసిఫిక్గా మిగతా అన్నీ ఉన్నాయి. అయితే దాంట్లో బీసీలు ఎవరు, బీసీఏ కిందకి వస్తారు, బీసీ బి కిందకి, సి కిందకి, డి కిందకి వస్తారు. తర్వాత కన్వర్టెడ్ అయిన వాళ్ళు ఏంటి, తర్వాత మిగతా వాళ్ళు ఏంటి, వీళ్ళ అన్నిట్లో కూడా అన్నిటికీ కూడా కోడ్లు అన్నీ కూడా కోడ్ నెంబర్స్తో సహా అని ఉన్నా సరే ఇవన్నీ వివరాలు కూడా పూర్తి స్థాయిలో సేకరించే పరిస్థితి అయితే ఇక్కడ కింద స్థాయి సిబ్బందిలో అయితే కనిపించడం లేదు. ఎక్కడికక్కడగా ఒక పూర్తి చేశాము, ఇంటికి వచ్చాము, పూర్తి చేసాము, వాళ్ళు చెప్పిన వివరాలు తీసుకున్నాము అనే లెక్కలోనే ఉంది. కానీ ఇక్కడ పూర్తి స్థాయిలో దీన్ని సమగ్రమైన సర్వేగా దీన్ని కొలవచ్చా అనే ఒక అనుమానం అయితే వస్తుంది. ఇక్కడ పరిస్థితి హైదరాబాద్ పరిస్థితి కానీ లేకపోతే మిగతా పట్టణాల పరిస్థితి అట్లే ఉంది. గ్రామీణ ప్రాంతంలో కూడా ఇక్కడ అవతల పూర్తి చేశాము, ఒక సర్వే అయితే జరుగుతుంది. దానివల్ల ఆ వివరాలు ఏం చేస్తుంది, లేకపోతే అక్కడ ఈ ఆశించిన వివరాలు అన్నీ 56 క్వశ్చన్స్ అన్నీ కూడా ఆప్షనే అనే పరిస్థితుల్లో అక్కడ సర్వే కొనసాగుతుంది. కాబట్టి ఇక్కడ ఇచ్చిన వివరాలను తీసుకోవటం, కాబట్టి దీంట్లో ఏం సాధిస్తుంది ప్రభుత్వం అయితే ముఖ్యంగా ఇక్కడ కులాల విషయంలో ఎవరెవరు ఎంతమంది ఉన్నారు అనే దాన్ని తేల్చగలిగితే దాంట్లో కూడా ఒక సమగ్రమైన వివరాలు అయితే సాధించలేకపోతుందనే చెప్పాలి. ఏదేమైనా సరే ఇక్కడ సిబ్బంది నుంచి అంటే సిబ్బందికి ప్రజల నుంచి ఎదురవుతున్న ప్రశ్నలు కానీ వీటన్నిటిని కూడా చూస్తే సమగ్ర వివరాలు అయితే వస్తున్న పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఈ వివరాలని ఎంత మేరకు క్యాష్ చేసుకుంటుంది, లేకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి అభ్యంతరాలు వస్తాయి, కోర్టు కేసులు అవుతాయా, దీంట్లో దీన్ని కులగణనగా అధికారికంగా పరిగణిస్తారా అనేది అయితే ఇంకా తేలాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పటికే కర్ణాటకలో కులగణన చేశారు, దాన్ని రిలీజ్ చేయలేదు. అదేవిధంగా bihar లో చేశారు, bihar లో దాన్ని కోర్టులకి, అది కూడా సుప్రీంకోర్టుకి high Court కి వెళ్ళటం జరిగింది, పాట్నా కోర్టులో కూడా కేసులు వేయటం జరిగింది. ఈ నేపథ్యంలోనే అక్కడ విడుదల చేశారు, కానీ దాన్ని ఇంప్లిమెంటేషన్ అయితే కుదరలేదు. అదేవిధంగా మహారాష్ట్ర విషయానికి వచ్చినప్పటికీ మహారాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ కేంద్ర ప్రభుత్వమే కులగణన చేయాలి అనే సుప్రీంకోర్టులో కేసేసిన దాన్ని మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వమే దాని కులగణన సాధ్యం కాదు అని చెప్పిన పరిస్థితి ఉంది. కాబట్టి దీనిని ఏ విధంగా ఇస్తారు, లేకపోతే ఎలక్షన్ స్టంట్గానే దీన్ని భావించాలా, లేకపోతే వచ్చే స్థానిక సంస్థల విషయంలో 42% రిజర్వేషన్లు బీసీలకి ఓబీసీలకి ఇవ్వటం కోసం దీన్ని ఆధారం చేసుకుంటారా అనేది అయితే వేచి చూడాలి. ఏదేమైనా సరే ఇక్కడ ఆశించిన ఫలితాలు అయితే ఈ సర్వే ద్వారా వచ్చే పరిస్థితి అయితే కనిపించడం లేదు.